పుట్టపర్తి సత్య సాయిబాబా జయంతిని వేడుకగా నిర్వహిస్తే తప్పేంటి అంటూ ఒక అంటే పుట్టపర్తి సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వం అధికారిక వేడుకగా నిర్వహిస్తే తప్పే ఉంది అంటూ భారత హేతువాద సంఘాన్ని హైకోర్టు సూటిగా ప్రశ్నించింది. నీటి కొరత ఉన్న మూడు జిల్లాలకు సత్యసాయి ట్రస్ట్ ద్వారా సొంత నిధులతో తాగునీరు అందిస్తున్నట్లు ఈ రాష్ట్రానికి వచ్చిన కొత్తలో సహచర మిత్రుల ద్వారా తనకు తెలిసిందని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ వ్యాఖ్యానించారు. విద్యా సంస్థలు ఏర్పాటు చేసి విద్యను అందించడం, ఆసుపత్రుల ఏర్పాటు తదితర సామాజిక సేవలు చేస్తున్నారని గుర్తు చేశారు. ఇలాంటి విశిష్ట వ్యక్తులను గౌరవించడంలో తప్పే ఉందని వ్యాఖ్యానించారు. నవంబర్ ఇరవై మూడున సత్యసాయిబాబా జయంతి శత జయంతి ఉత్సవాలను రాష్ట్ర వేడుకగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవోను సవాల్ చేస్తూ భారత హేతువాద సంఘం అధ్యక్షుడు ఒంగోలుకు చెందిన వెంకట సుబ్బయ్య హైకోర్టులో పిల్ వేశారు. దీనిపై జరిగిన విచారణలో పిటిషనర్ తరపు న్యాయవాది జడ శ్రావణ్ కుమార్ వాదనలు వినిపించారు. లౌకిక రాజ్యంలో మతపరమైన కార్యక్రమానికి ప్రభుత్వ నిధులు వినియోగించడానికి వీల్లేదు అన్నారు. ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది ఎస్ ప్రణతి వాదనలు వినిపిస్తూ వివిధ రకాల సేవలు అందించిన ఇరవై రెండు మంది విశిష్ట వ్యక్తుల జయంతిను అధికారికంగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. సత్యసాయి నెలకొల్పిన ట్రస్ట్ రాష్ట్రంలో పలు సామాజిక సేవలు అందిస్తోందని తెలిపారు. సత్యసాయి సేవలను పరిగణలోకి తీసుకొని జయంతిని అధికారికంగా నిర్వహించడానికి ప్రభుత్వం నిర్ణయించిందని ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు. సీజే జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ జోక్యం చేసుకుంటూ తగిన అధ్యయనం చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేస్తుందా అని పిటిషనర్కు ప్రశ్నించారు. ప్రజా ప్రయోజనం ఉన్న వ్యాజ్యాలపై దృష్టి పెట్టాలని ధర్మాసనం హితవు పలికింది. పిల్ను స్వచ్ఛందంగా ఉపసంహరించుకోవాలని స్పష్టం చేసింది. లేకపోతే ఖర్చులు విధిస్తూ పిల్ను కొట్టేస్తామని హెచ్చరించింది. పిటిషనర్ తరపు న్యాయవాది స్పందిస్తూ సత్యసాయి సేవల విషయంలో సందేహం లేదన్నారు. మొత్తం ఇరవై రెండు మంది జయంతిని నిర్వహించేందుకు ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో జీవోపై అభ్యంతరం లేదని స్పష్టం చేశారు. పిల్లు ఉపసంహరణకు అనుమతించాలని కోరడంతో అందుకు అంగీకరిస్తూ సీజే జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ అలాగే జస్టిస్ చల్లా గుణరంజన్తో కూడిన ధర్మాసనం ఉత్తర్వులైతే జారీ చేసింది. అంటే ఇక సత్యసాయిబాబా శత జయంతిని ఇక నుంచి రాష్ట్ర వేడుకగా నిర్వహిస్తారు. ఇప్పుడు అంటే రేపు జరగబోయేది దాని మీద వేసిన పిటిషన్ అయితే ఇక ఒక రకంగా ఉపసంహరించుకున్నట్టే.